అంటే నెక్స్ట్ జనరేషన్ లో ఇప్పుడు ఉన్న చిన్న చిన్న పిల్లలకి, పుట్టబోయే వాళ్ళకి ఏమన్నా?
అన్న, ఈ జనరేషన్ నా కొడుకులకు చెప్తున్నా, మీరు గంజాలు, సిగరెట్లు, మందులు, ఇంజక్షన్లు ఏవైతే తీసుకుంటారో చాలా డేంజర్లు ఉన్నది మన హిందూ సమాజం. మీకు అర్థం అయితలేదు. అన్యమతస్తులు జిమ్ములు చేసి రెడీ ఉంటారు. ఫ్యూచర్లో ఏదైనా దంగాలు అయితే ఒక్కొక్కడు 10 మందిని సంలాయించే స్టేజ్లు ఉంటారు. మనం ఏం చేస్తున్నామండి? పొద్దున లేస్తే వైన్సులు, సాయంత్రం అయితే వైన్సులు. వాడేమో జిమ్ములు చేసి రెడీ ఉంటారు. పంచ గుద్దుతే పడిపోయేలాగా మనమున్నాం మన హిందూ కార్యకర్తలు. ఏమైంది ఆ రోజు? మహారాణా ప్రతాప్ని మర్చిపోయారా మీరు? భగత్ సింగ్ ఏమైందండి? ఛత్రపతి శివాజీ మహారాజ్ ఏమైండు? సంభాజీ మహారాజ్ని గుర్తు చేసుకోవాలి. ఈ రోజు మనం ప్యాకెట్ గలం తయారవుతున్నాం, 90 గలం తయారవుతున్నాం. ఎక్కడైనా అన్యమతస్తులు టోపీ పెట్టుకొని వైన్స్ కాడ నిలబడి, లైన్ లో నిలబడి మందు తీసుకో ఎప్పుడైనా చూసిరండి మీరు?
లేదు.
మరి ఎక్కడ పోతుంది మా హిందూ సమాజం? ఈ యువత ఎక్కడ పోతుంది? డ్రగ్స్ కు అలవాటు అయిపోతుంది. డ్రగ్స్ కు అలవాటు ఎవరు చేస్తున్నారు అది కూడా గ్రహించండి. ఓల్డ్ సిటీలో మొన్నటికి మొన్న చాక్లెట్ రూపంలో మన హిందూ ఆడపిల్లలకి ఇచ్చి జీవితాలు నాశనం చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ కేవలం మగవాళ్ళకే కాదు, ఆడవాళ్ళని కూడా ట్రాక్ చేస్తున్నారు. ఇద్దరిని శారీరకంగా మానసికంగా ఇద్దరిని కుంగి చేయాలని చెప్పి ఇద్దరిని నాశనం పట్టించేయాలి. ఎటు చూసినా ఈ ధర్మాన్ని, ఈ హిందూ సమాజాన్ని నాశనం పట్టియాలి, భ్రష్టు పట్టించాలని కంకణం కట్టుకొని ఉంటున్నారు.
ఇప్పుడు హిందూ అమ్మాయిలని అమ్మాయే ఫ్రెండ్షిప్ లాగా చేసుకొని మరి తీసుకెళ్తున్నారు అయితే ఇప్పుడు.
మెయిన్ ముఖ్య కారణమే ఆ ముస్లిం అమ్మాయిలు. వీళ్ళతో ఎంత జాగ్రత్తగా ఉంటే మన హిందూ అమ్మాయిల జీవితాలు దాగుంటాయి. లేదు అంటే మాత్రం మీరు కూడా ఆ అమ్మాయి ఎట్లయితే తయారైతుందో నువ్వు కూడా అదే చేసుకొని ఆడ 3 పూటలు, 4 పూటలు, 5 పూటలు నువ్వు కూడా చేసుకుంటావు.